హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు నా లంచ్ ఏంటో చూపిస్తాను రండి. నేను లంచ్ కోసం అంటూ పర్టికులర్గా ఏం ప్రిపేర్ చేసుకోను అనమాట. మార్నింగ్ టైంలో బాక్స్ పెట్టేస్తాను మా హస్బెండ్కి, పాపకి. సో వాళ్ళకి పెట్టేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా రైస్ వేస్తాను, లేదంటే అసలు ఆల్మోస్ట్ ఇద్దరు బాక్సులు పెట్టిన తర్వాత కొంచెం రైస్ ఉండిపోతుంది. ఆ కర్రీస్ ఇంకా అవే నేను తినేస్తాను అనమాట మధ్యాహ్నము. వండుకోవాలి అంటే కూడా ఒక్కళ్ళకి ఏం వండుకుందాంలే అని అయితే అనిపిస్తుంది. చాలామంది మదర్స్కి అయితే ఇదే అనిపిస్తుంది. ఇది ఇంకా నువ్వుల ఆవకాయ అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కారం ఉండదు కానీ ఉప్పు ఉప్పుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్ది అనమాట, ఫ్రెండ్ ఇచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అంటే తనతో నేను ఒకసారి చేయించి చూపిస్తాను మీకు. అలాగే ఆకుకూర పప్పు, పొట్లకాయ ఫ్రై, పప్పు, ఇంకా మార్చిన కారము, అలాగే పెరుగు, నెయ్యి, బ్రౌన్ రైస్ అనమాట. బ్రౌన్ రైస్ మార్నింగ్ బాక్స్ పెట్టేశాను కదా, ఇంకా అది మిగిలిపోయిన రైస్ అనమాట. సో ఈరోజు నా లంచ్ అయితే ఇదనమాట. ఇంతకీ మీ లంచ్ మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారు, వేడి వేడిగా ఏం తింటున్నారో కూడా కమెంట్ చేయండి. బాగా బయట వర్షాలు పడుతున్నాయి, వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు వేడిగా వండుకొని తింటే అన్నం అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం, పప్పు, నెయ్యి, ఏదైనా పికిల్ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈరోజు నా లంచ్ అయితే ఇదనమాట. మీరు కూడా తప్పకుండా కమెంట్స్లో పెట్టండి ఏం తిన్నారు ఏంటి అనేది. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Bye bye.